దురదృష్టవశాత్తు ఒక 3-4 రోజుల క్రితం ఈడ ఫైర్ యాక్సిడెంట్ అయ్యి పెద్ద ఎత్తున మొత్తం ఉన్న 30 ఫ్రూట్ షాపులు, వెల్డింగ్ షాపులు అన్ని కలిసి ఇలా పెద్ద ఎత్తున షార్ట్ సర్క్యూట్ అయ్యి మొత్తం కూడా కాలిపోవడం జరిగింది. ఆ రోజు నిజంగా వీళ్ళ పరిస్థితి చూస్తే చాలా బాధ అనిపించింది, చాలా గుండె బరువెక్కింది. అయ్యో ఇంత పేదవాళ్ళు ఇట్లయిపోయి వీళ్ళకి అని అనిపించింది ఆ రోజు. ఆ రోజు వచ్చి నేను వీళ్ళకి చెప్పిపోయినా, ఖచ్చితంగా నా తరఫు నుంచి నేను ప్రతి షాప్ కి 10,000 రూపాయలు సాయం చేస్తా అని చెప్పిన. ఇవాళ వచ్చి నా జీతం నుంచి, నా ఎమ్మెల్యే జీతం నుంచి వీళ్ళందరికీ మనిషికి 10,000 రూపాయల చెక్కు ఇవాళ ఇచ్చి పోతున్నా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మాట తప్పకుండా మడమ తిప్పుకుంటా వాళ్ళ షెడ్ కూడా మంచిగా చేపిస్తా అని చెప్పిన ప్రభుత్వం ఏమి స్పందించినప్పటికీ మా సొంత డబ్బులతోని షెడ్డు కూడా వేసింది కూడా మీరు మీడియా ద్వారా స్వయంగా చూడొచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. 31 మందికి మనిషికి 10,000 లెక్క 3,10,000 రూపాయలు నా ఎమ్మెల్యే జీతం నుంచి ఇవాళ ఈ వ్యాపారులకి ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా దాదాపు 1,00,000 రూపాయలతోని ఇలా రేకులు కూడా వేపించింది కూడా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. నా ఎమ్మెల్యే జీతంతోనే వీళ్ళకి సాయం చేసినా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.